నమస్తే, welcome to three T T V news.
ఇంటికి రావాలంటే పల్లె ప్రగతి బస్సులు లేవు సార్. కాబట్టి కొంచెము ఆ, ఆ, మన ఆత్మకూరు నుంచి కానీ కొత్తకోట నుంచి కానీ నర్వ మండలానికి.
అవును, జూనియర్ కాలేజ్ ఒక ప్లానే ఉండింది కానీ మిగతా సమయం గడపలేకపోయినా చాలా విషయాలు ఉన్నాయి. చెప్పండి అమ్మా.
సార్
Thank you అమ్మా. Will discuss with you.
Sir నమస్తే సార్. నేను జగనపల్లి సర్పంచ్. మీరు రేపు అసెంబ్లీలో పోతే కొద్ది నర్వ మండలానికి ఒక యాభై కిలోమీటర్ల బీటీ రోడ్ అవసరం వస్తుంది సార్. నర్వ నుంచి సీపూరు, నర్వ నుంచి పెద్దకడబూరు, లక్కిదొడ్డి వయా కొత్తపల్లి, పెద్దకడబూరు, ఇట్లా రాజుపల్లి నుంచి ఇట్లా అని దాదాపు ఒక యాభై కిలోమీటర్లు మీరు రేపు
రాసుకున్నా
లే యాభై లేదు, ఇరవై ఇరవై కిలోమీటర్లు.
కట్టుకున్నట్టయితే
రాసుకున్నా రాసుకున్నా అది రాసుకున్నానా?
అదొకటి చేసి దానికి బస్సులు లేవు సార్.
సార్.
మీకు కూడా వస్తావో
అదేవిధంగా కల్వ
పెళ్లి పెళ్లి కావాలంటే ముందు పెళ్లి పిల్ల కావాలి, పెళ్లి కొడుకు కావాలి, ముందు రోడ్డు కావాలి బస్సు రావాలంటే.
తెలియదు. అదే కదా సార్, బస్సులు అయితే అసలు లేవు. ఉన్నాయి, ఉన్న రోడ్ కూడా సార్ తిరగండి, నాకు తెలియాలండి.
యాక్చువల్గా ఇప్పటిదాకా కూడా జరిగిన సందర్భాలలో మనము ఒక చర్చించు అదే అందుకే చర్చ అన్న చర్చించుకుని డిఎం గారిని కూడా వీలైనంత వరకు ఒకసారి డిఎం గారిని కూడా పిలిపించే పని చేస్తా. నెక్స్ట్ మీటింగ్ వాళ్ళని కూడా రమ్మని చెప్తా.
ఏం లేదు సార్, ఇప్పుడు ఉంది ఒకటి ఒక కనీసం ఇట్లా షెడల్ కొడితే అయిపోతుంది.
డిపో మేనేజర్ గారిని నేను మీ వాంటింగ్ ఖచ్చితంగా ఎంపీడీఓ గారి దగ్గర తీసుకొని టైమింగ్తో సహా నిన్న రాత్రి మాట్లాడినాం. నిన్న మక్తల్ జాతర విషయం వచ్చిండాను, టైమింగ్స్తో సహా మాట్లాడినాం. ఖచ్చితంగా ఆ సబ్జెక్ట్ కానీ ఈ బస్సుల ఓవర్లోడ్ కానీ ఈ రోడ్స్ అయితే మనం కొంత ఇప్పుడిప్పుడే.
అయిపోకు టైం అయిపోకు, కానీ మీరు అసెంబ్లీ పోతారు కదా, అదొకటి మాట్లాడండి.
Thank you thank you.
సార్, ఇది కల్వాలకి వెళ్ళి కర్నే ఆ రోడ్డు అసలు పురాతన ఫస్ట్ రోడ్డు అదే. ఇప్పుడు అది మార్చిపోయి అసలు శిలా రోడ్ అయిపోయింది. అటు పద్నాలుగు ఫీట్ల రోడ్డు తొమ్మిది ఫీట్లు అయిపోయింది. ఆ కల్వాల నుంచి కర్నేకు, కర్నే టు మక్తల్ రోడ్డు కంపల్సరీ కావాలి. ఆ రోడ్డు లేనందువల్ల బస్సులు లేవు, రిలేషన్ కూడా కట్ అయిపోయింది మాకు. అప్పుడు మాకు ఇదే పరిచయం ఉండేది.
అవును అవును
ఇప్పుడు ఏమైందంటే ఆ, ఇది పరిచయం అయిపోయింది, ఇది దూరం అయిపోయింది.
రెడ్డి సాబ్ నాకు టైమింగ్ ఒకటే
అంటే మీకు రాసుకోవడానికి
లేదా ఐడియా ఉంది, నువ్వు బయట కూడా చెప్పినావు కదా. ఇప్పుడు నర్వ మండలం మాకు మొత్తం కనెక్టివిటీ మండలమే ఎక్కువ. రాయకోడు, రాజుపల్లి, పాలశేరు, చక్కెరపల్లి, జంగమపల్లి ఇవన్నీ కూడా కనెక్టింగ్ ఎక్కువ మాకు కాబట్టి ఈ ప్రాంతం భౌగోళికం తెలిసిన వ్యక్తిగా ముఖ్యంగా రైతుల పట్ల నువ్వు అడిగిన క్వశ్చన్ చాలా మంచిది.
పెద్దలు సార్, అది కర్ణే దగ్గర కలవాలి దగ్గర
రైతులకు భరోసా ఉండాల్సిన అవసరం చాలా ఉన్నాయి.
అది సార్.
నర్వల రైతులు భరోసాగా ఉండాల్సిన అవసరం ఉంది. నర్వ రైతులు ఖచ్చితంగా పెట్టుబడి సాయం ఇప్పుడు ఖాతాలు వచ్చినాయి కాబట్టి పెట్టుకుని ఐదు ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. నర్వ రైతుల విషయంలో కరెంటు విషయంలో స్పష్టంగా ఒక హామీ అయితే ఇస్తా ఉన్నాం. మనం ఒక వారం పది రోజుల తర్వాత మీటింగ్ పెట్టుకున్నప్పుడు నర్వ రైతులు ఇబ్బంది పడదు. రైతులు అంటే నిజంగా ఈ పిఎస్సిఎస్ గురించి మొన్న నిన్న మన పేపర్లో చాలా చూసినాం. రెడ్డి గారు మీరు కూడా ఒకసారి అది what clarity, రైతులకు ఏం మోసం జరగలేదు అనేది క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇవ్వండి, మీరు క్లారిటీ ఇస్తే మన మీరు మేము అంతా కలిసి రైతులకు ఇగో ఇక్కడ నర్వలో పిఎస్సిఎస్ బలంగా సర్వీస్ ఇస్తా ఉంది, నర్వలో రైతులకు బలంగా అధికారంలో ఉన్న పార్టీ కరెంట్ ఇస్తా ఉంది, నర్వలో రైతులకు మనకు కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించేందుకు నేను రెడీగా ఉన్నా, మాట్లాడి సిద్ధంగా ఉన్నా. మనం నర్వ రైతుల పట్ల ఎక్కడ కూడా అభద్రత ఉండకూడదు, భద్రత కల్పించాల్సిన అవసరం ఉంది. పర్టికులర్గా నెక్స్ట్ మీటింగ్లో మనం మాట్లాడదాం.